బాపట్ల జిల్లా,కర్లపాలెం మండలం, నల్లమోతువారిపాలెం గ్రామంలో పీ ఫోర్ సర్వేపై జరిగిన గ్రామ సభలో ఆ సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు మరియు మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పాల్గొని మాట్లాడుతూ పలు అంశాలపై తన అభిప్రాయాలను వ్యక్తపరిచి ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ సర్వేలో భాగంగా పేదలను గుర్తించడం హర్షించదగిన విషయమని అన్నారు. అయితే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు గుర్తించిన పేదలను ఆదుకునే బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి తప్ప ఎవరినో దత్తత తీసుకోమని చెప్పడం సరైన పద్ధతి కాదు అని సూచించారు. పీ ఫోర్ సర్వేలో గుర్తించిన పేదలను అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు దత్తత తీసుకుని సహాయం చేస్తూ అభివృద్ధి పథంలో నడిపించాలి అని ప్రభుత్వ పెద్దలు పిలుపునివ్వడం బాధాకరమని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో secretary P Venkateswararao, unit incharge Mada Srinivasarao, T D P incharge Munipalle చిన్న తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ అనేది ఇది మొదలుపెట్టే ముందే అంటే ఒక ప్రజాప్రతినిధిగా నేనైతే ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు పెద్దలు ఎండిఓ అధికారులు ఎండిఓ గారు కానీ మన సెక్రటరీ గారు చెప్పిన దాన్ని బట్టి మన గ్రామానికి సంబంధించి ఒక యాభై ఏడు కుటుంబాలని గుర్తించడం జరిగింది. అదేవిధంగా కర్లపాలెం మండలంలో రెండు వేల ఏడు వందల కుటుంబాలని గుర్తించడం జరిగింది. సంతోషం. అయితే గుర్తించినటువంటి కుటుంబాలకి అధికారులకి దత్తత తీసుకోండి, డబ్బులున్న వాళ్ళు దత్తత తీసుకోండి, ప్రజాప్రతినిధులు దత్తత తీసుకోండి.